కీర్తనల గ్రంథము నూట ఏడవ అధ్యాయము ఏహోవా దయాళుడు ఆయనకు కృతజ్ఞతాస్థుతులు చెల్లించడి ఆయన కృప నిత్యముండును ఏహోవా విమోచించిన వారు ఆ మాట పలుకుదురుగాక విరోధుల చేతిలో నుండి ఆయన విమోచించిన వారును తూర్పు నుండి పడమటి నుండి ఉత్తరము నుండి దక్షిణము నుండి నానా దేశముల నుండి ఆయన పోగు చేసిన వారును ఆ మాట పలుకుదురుగాక వారు అరణ్యమందలి ఎడారి త్రోవను తిరుగులాడుచుండరి నివాసపురం ఏదియో వారికి దొరకకపోయెను ఆకలి దప్పుల చేత వారి ప్రాణము వారిలో సమ్మసిల్లెను వారు కష్టకాల మందు ఏహో మొరపెట్టిరి ఆయన వారి ఆపదలలో నుండి వారిని విడిపించెను వారొక నివాసపురము చేరినట్లు చక్కని త్రోవను ఆయన వారిని నడిపించెను ఆయన కృపను బట్టియు నరులకు ఆయన చేయు ఆశ్చర్య కార్యములను బట్టి వారు యోహో వాకు కృతజ్ఞతాస్థుతులు చెల్లించుదొరగాక ఏలయనగా ఆశగల ప్రాణమును ఆయన తృప్తిపరిచియున్నాడు ఆకలి వారి ప్రాణమును మేలుతో నింపియున్నాడు దేవుని ఆజ్ఞలకు లోబడక మహోన్నతిని తీర్మానమును తృణీకరించినందున బాధచేతను ఇనుపకట్ల చేతను బంధింపబడిన వారై చీకటిలోను మరణాంధకారములోను నివాసము చేయు వారి హృదయమును ఆయన ఆయాసము చేత కృంగజేశాను వారు కూలియుండగా సహాయుడు లేకపోయెను కష్టకాలమందు వారు ఏహోవాకు మొరపెట్టిరి ఆయన వారి ఆపదలలో నుండి వారిని విడిపించెను వారి కట్లను వేసి చీకటిలో నుండియో మరణాంధకారంలో నుండి వారిని రప్పించెను ఆయన కృపను బట్టియూ నరులకు ఆయన చేయు ఆశ్చర్య కార్యములను బట్టియూ వారు యెహోవాకు కృతజ్ఞతాస్థుతులు చెల్లించుదరుగాక ఏల ఎనగా ఆయన ఇత్తడి తలుపులను పగలగొట్టియున్నాడు ఇనుప గడియలను విరగగొట్టియున్నాడు బుద్ధిహీనులు తమ దుష్ట ప్రవర్తన చేతను తమ దోషము చేతను బాధ తెచ్చుకుందరు భోజన పదార్థములనియూ వారి ప్రాణమునకు అసహ్యమగు వారు మరణ ద్వారములను సమీపించుదరు కష్టకాల మందు వారు ఎహో మరపెట్టిరి ఆయన వారి ఆపదలో నుండి వారిని విడిపించెను ఆయన తన వాక్కును పంపి వారిని బాగు చేశాను ఆయన వారు పడిన గుంటలో నుండి వారిని విడిపించెను ఆయన కృపను బట్టియూ నరులకు ఆయన చేయు ఆశ్చర్య కార్యములను బట్టి వారు ఎహోవాకు కృతజ్ఞతాస్థుతులు కాక వారు కృతజ్ఞతార్పణలు చెల్లించెదురుగాక ఉత్సాహధ్వనితో ఆయన కార్యములను ప్రకటించదురుగాక వాడలెక్కి సముద్ర ప్రయాణము చేయువారు మహాజలముల మీద సంచరించచు వ్యాపారం చేయువారు ఎహోవా కార్యములను సముద్రములో ఆయన చేయు అద్భుతములను చూచరే ఆయన సెలవీయగా తుఫాను పుట్టెను అది దాని తరంగములను పైకెత్తెను వారు ఆకాశము వరకు ఎక్కుచు అగాధమునకు దిగుచూ నుండిరి శ్రమ చేత వారి ప్రాణము కరిగిపోయెను మద్దలైన వారి వలె వారు ముందుకు వెనుకకు దొర్లుచు ఇటు అటు తోలుచుండరి వారు ఎటు తోచకయుండరి శ్రమకు తాళలేక వారు ఎహోవాకు మొరపెట్టిరి ఆయన వారి ఆపదలలో నుండి వారిని విడిపించెను ఆయన తుఫానును ఆపివేయగా దాని తరంగములు అణగిపోయెను అవి నిమ్మలమైనవి వారు సంతోషించిరి వారు కోరిన రేవునకు ఆయన వారిని నడిపించెను ఆయన కృపను బట్టియు నరులకు ఆయన చేయు ఆచార్య కార్యములను బట్టియో వారు యహోవాకు వాకు కృతజ్ఞతాస్థుతులు చెల్లించుదరుగాక జన సమూహంలో వారాయనను గనపరుచుదరుగాక పెద్దల సభలో ఆయనను కీర్తించుదరుగాక దేశ నివాసుల చెడుతనమును బట్టి ఆయన నదులను అడవిగాను నీటి బుగ్గలను ఎండిన నేలగాను సత్తువగల భూమిని చవిటి పరగాను మార్చెను అరణ్యమును నీటి మడుగుగాను ఎండిన నేలను నీటి ఊటల చోటుగాను ఆయన మార్చి వారు అచ్చట నివాసపురము ఏర్పరుచుకున్నట్లును పొలములో విత్తనములు చల్లి ద్రాక్ష తోటలు నాటి వాటి వలన సస్యఫలం సమృద్ధి పొందినట్లును ఆయన ఆకలి వారిని అచ్చట కాపురముంచెను మరియు ఆయన వారిని ఆశీర్వదింపగా వారు అధికముగా సంతానాభివృద్ధి నొందిరి ఆయన వారి పశువులను తగ్గిపోనియలేదు వారు బాధ వల్లను ఇబ్బంది దుఃఖము వలన తగ్గిపోయినప్పుడు రాజులను తృణీకరించుచు త్రోవలేని ఎడారిలో వారిని తిరుగులాడ చేయువాడు అట్టి దరిద్రుల బాధను పోగొట్టి వారిని లేవనెత్తెను వారి వంశమును మందవలే వృద్ధి చేశాను యథార్థవంతులు దాని చూచి సంతోషించుదరు మోసగాండ్రందరూ మౌనముగా నుందరు బుద్ధివంతుడైన వాడు ఈ విషయములను ఆలోచించెను ఏహోవా కృపాతిశయంలో జనులు తలపోయుదురుగాక ఆమె